JL, DL తుది జాబితా నేడే. కసరత్తు పూర్తి చేసిన గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు. సంక్షేమ గురుకుల కళాశాలల్లో junior lecturer, JL, degree lecturer, DL ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితా ఆదివారం సాయంత్రం విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ మేరకు తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు TREIRB కసరత్తు పూర్తి చేసింది. జూనియర్ లెక్చరర్ కేటగిరీలో 1924 కొలువులు, డిగ్రీ లెక్చరర్ కేటగిరీలో 793 పోస్టులున్నాయి. వాటికి సంబంధించి గతేడాది ఆగస్టులో గురుకుల బోర్డు పరీక్షలు నిర్వహించింది. ఈ పరీక్షల కీలను గతేడాది సెప్టెంబర్లో విడుదల చేయగా ఈ నెల రెండో వారంలో ఆయా పోస్టులకు 1:2లో ప్రాథమిక జాబితాలను విడుదల చేసింది. ప్రాథమిక జాబితాల్లో అర్హత సాధించిన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఈ నెల 19, 20 తేదీల్లో నిర్వహించింది. డెమో పరీక్షలతో పాటు అర్హత పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితాలను తయారు చేసి తుది జాబితాలను దాదాపు ఖరారు చేసింది. 2 రోజుల్లో TGT ప్రాథమిక జాబితా. గురుకుల విద్యాసంస్థల్లో భర్తీ చేస్తున్న ఉద్యోగాల్లో అత్యధికంగా ఉన్నవి ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ TGT ఉద్యోగాలు. మొత్తం 9,000 ఉద్యోగాల్లో TGT ఉద్యోగాల సంఖ్య 4,020. వాటికి సంబంధించి అభ్యర్థుల టెట్ మార్కుల పరిశీలన ప్రక్రియ కొనసాగుతోంది. పావు వంతు అభ్యర్థులు ఆన్లైన్లో మార్కులను తప్పుగా నమోదు చేయడంతో పరిశీలన ప్రక్రియ ఇబ్బందిగా మారింది. ఈ క్రమంలో విద్యాశాఖ నుంచి అధికారులు టెట్ మార్కులతో అభ్యర్థుల దరఖాస్తులను సరిపోల్చి చూస్తున్నారు. 1-2 రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి కానుంది. వెంటనే 1:2లో TGT ప్రాథమిక ఎంపిక జాబితా విడుదల చేసేలా గురుకుల బోర్డు ఏర్పాట్లు చేస్తోంది.
Thanks for watching KSK Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.